హాయ్ అండి, once again welcome back to our channel. Actually నన్ను అంటే పర్సనల్గా తెలిసిన వాళ్ళకి నేనేంటనేది తెలుసు, అండ్ యూట్యూబ్ ఫ్యామిలీలో అందరికీ నేను తెలియాలని రూల్ లేదు కదా. సో నాకు ఒక 2 డేస్ బ్యాక్ ఒక బ్రదర్ అయితే మెయిల్ చేశారు, అక్క మీకు గ్రూప్ 1 పోయిందన్న బాధ అసలు మీలో లేదు, అంటే నాకు తెలుసు మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, అది యూట్యూబ్ వీడియోస్ వల్ల మేము చూడగలిగాము, బట్ బిహైండ్ the videos నిజంగా మీరు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా బాధ ఉంటుంది, మీరు అసలు అవన్నీ బాధ వదిలేసి యూపీఎస్సీ పోయింది అన్నారు. యూపీఎస్సీ పోయింది అని అంటే గ్రూప్ 1 మీద గట్టిగా కూర్చోవాలి, మీరు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతా యూట్యూబ్ వీడియోస్ తీసుకుంటూ అండ్ పోయినా కూడా మీరు ఏం బాధపడలేదు, ఏదో ఒక 2-3 కంటి నీరు గార్చినట్టు చూపించారు కానీ మీరు నిజంగా బాధపడినట్టు లేదక్క, కేవలం మీరు వీడియోస్ కోసమే ఇదంతా చేస్తున్నారా అంటే జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను, నేను క్వశ్చనింగ్ చేసినట్టు కాదు, I just want to know అక్క అని చెప్పేసి అంటే యాక్చువల్లీ దీని గురించి నేను మీతో మాట్లాడాలి, కరెక్ట్గా మాట్లాడాలి, ఎందుకంటే ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా వస్తాయి, ఇట్లాంటి డౌట్స్ కూడా మన మీద పెట్టుకునే వాళ్ళు ఉంటారు అని చెప్పేసి నాకు కూడా తెలుస్తుంది అనమాట. So I have to be answerable for that type of emails అండి. దీని గురించి కూడా చెప్పాలి. యాక్చువల్లీ నేనేంటి అనేటువంటిది తెలిస్తే మీరు ఇట్లాంటి క్వశ్చన్ అడగరు, నేనేంటి అనేటువంటిది తెలియాలి అని అంటే ఖచ్చితంగా ఇంకా వీడియోలో చెప్పాలి అసలు మన మనస్తత్వం ఎట్లాంటిది అనేటువంటిది. టు బి ఫ్రాంక్ నేనేంటిదంటే బిఫోర్ మ్యారేజ్ నేను ఎలా ఉండేదాన్ని అంటే అసలు నేను ఇది కావాలి, నేను ఇది చెయ్యాలి అని అనుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా ఎదురెళ్ళి చేస్తారు అని అంటారు కదా. సో దానికి ఎగ్జాంపుల్ నేనే. చెప్పాను, చాలాసార్లు చెప్పాను నేను నా స్ట్రగుల్స్ హైదరాబాద్ వచ్చిన తర్వాత అసలు ఎంత ఘోరంగా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను సాఫ్ట్వేర్ జాబ్ కొట్టడం కోసం. అటు సాఫ్ట్వేర్ ఎక్కిన తర్వాత కూడా ఇటు ఎంటెక్ చేసుకుంటూ కూడా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి, బ్యాంకింగ్స్కి ప్రిపేర్ అవుతా, సివిల్స్కి ప్రిపేర్ అవుతా, ఇంకా అన్ని రకాలుగా గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నాను నేను. సో అప్పుడు ఏంటిదంటే నేను నిజంగా సాఫ్ట్వేర్ జాబ్ ట్రై చేసేటప్పుడు కూడా నాకు ఏదో పిచ్చి జాబ్ వచ్చింది ఫస్ట్. అంటే పిచ్చి జాబ్ అని అనొద్దులేండి, చిన్న జాబ్, నాకు నోటికి పిచ్చి అని వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అండ్ నాకు నచ్చింది. సో అప్పుడు చాలా కష్టపడ్డాను. అప్పుడు మళ్ళీ వేరే ఒకటి అంటే మైత్రివనం ఎస్ఆర్ నగర్ దగ్గర అమీర్పేట ఏరియాలో ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయించి పొద్దున సాయంత్రం అక్కడ కోచింగ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి జాబ్ చేయాలన్నమాట. సో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. సో నాకు ఇట్లా కాదని చెప్పేసి కొడితే పెద్దదే కొట్టాలని చెప్పేసి మళ్ళీ మిగతా వాటికి ట్రై చేశాను. లాస్ట్కి ఎంఎన్సీలో సెటిల్ అయ్యాను. నేను ఏదైనా చెయ్యాలి, ఏదైనా కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా అయ్యేదాన్ని. అసలు 10th class వరకు, 10th class BTech MTech వరకు, 10th క్లాస్లో స్కూల్ టాప్. అంటే నేను కొన్ని విషయాలు ఇంకా నేను మీ దగ్గర కొన్ని దాచానండి, అవి కూడా షేర్ చేయాలి, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా షేర్ చేస్తాను. So 10th, inter, BTech, MTech, so చాలా అచీవ్ చేసినవి చాలానే ఉన్నాయి. అవంతా మ్యారేజ్కి ముందు. మ్యారేజ్ అయిన తర్వాత ఏంటిదంటే ఇప్పుడు మ్యారేజ్కి ముందు ఏమన్నా చెయ్యాలి అని అనుకుంటే నేను ఒకరిని అడగాల్సిన పని లేదు. మమ్మీ డాడీకి నేను చెప్తాను, బట్ నేను వాళ్ళని క్వశ్చన్ అడగను అనమాట. నేను డిసిషన్ అనేటువంటిది వాళ్ళని అడగను, నేనే తీసుకుంటాను. నేను జాబ్ చేస్తానన్నప్పుడు కానీ, బ్యాంకింగ్కి వెళ్తా అన్నప్పుడు కానీ, ఆ జాబ్ వద్దు ఈ జాబ్కి వెళ్ళాలనుకుని, ఎందుకంటే మా పేరెంట్స్ నన్ను ట్రస్ట్ చేస్తారు, నేను ఏం చేసినా కరెక్టే చేస్తాను.
ముందు వెనక బాగా ఆలోచించే తీసుకుంటుంది నా బిడ్డ అని చెప్పేసి మా అమ్మ నాన్నకు తెలుసు కాబట్టి వాళ్ళు నన్ను ఎప్పుడూ క్వశ్చన్ అడగలేదు నన్ను, ఏం చేస్తున్నావు ఏంది అని చెప్పేసి. సో వాళ్ళకి తెలుసు నన్ను 100% వాళ్ళు నన్ను నమ్మారు, నేను వాళ్ళ కన్న కూతుర్ని కాబట్టి అంత ఆ మాత్రం నమ్మకం ఉంటుందిలేండి ఏ తల్లిదండ్రులకైనా. సో నేను అంత కష్టపడాను. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఒక అమ్మాయి యొక్క కంప్లీట్ పిక్చర్ అంతా మారిపోతుంది. ఫేస్ కాదు, వాళ్ళ యొక్క ఏమంటారు అదంతా మారిపోతుందండి, వాళ్ళ యొక్క స్థితిగతులు మారిపోతాయి. వాళ్ళు ఏమైనా చెయ్యాలి అని అంటే they have to take multiple permissions అనమాట. Permissions from multiple persons. చాలామంది దగ్గర మల్టిపుల్ అనే అంటే చాలామంది దగ్గర పర్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది ఏం చేయాలన్నా. హస్బెండ్, మెయిన్ హస్బెండ్ ఒప్పుకోవాలి దేనికైనా. తర్వాత ఇన్లాస్, మళ్ళీ తర్వాత పెళ్ళైన తర్వాత కూడా అమ్మ నాన్నని అడగాలి, చెల్లెళ్ళని, అక్క చెల్లెలని, బ్రదర్స్ని, సిబ్లింగ్స్ని, ఇంక ఇన్లాస్ సైడ్ ఇట్లా ఇవన్నీ అడగాల్సి ఉంటుంది. అండ్ ఇన్ కేసు మ్యారేజ్ అయిన తర్వాతనే చేయాలంటే ఇట్లా, ఇన్ కేసు మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చిన తర్వాత ఇంకేమైనా చేయాలంటే ఫస్ట్ థింగ్ ఆ మదర్కి డేర్ స్టెప్ చేసుకోలేదు. ఏ జాబ్ చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఈవెన్ ప్రెగ్నెంట్ టైంలో కూడా నేను ఇంకొక 1 మంత్లో డెలివరీ అవుతానంగా కూడా జాబ్ చేసిన రోజులు ఉన్నాయి. నాకు ఆ 1 మంతే నేను లాస్ట్ మంత్ నాకు అంటే అదే లాస్ట్ నేను ఇంకా సాఫ్ట్వేర్ జాబ్ చేయడం అని చెప్పేసి ఆ టైంలో నాకు నిజంగా నాకు అసలు ఎక్స్పెక్టేషన్ కానీ ఊహకు కూడా నేను ఊహించుకోలేదు. కానీ అదే నా లాస్ట్ అయిపోయింది అనమాట సాఫ్ట్వేర్. ఇంకా దాని తర్వాత నుంచి నేను అసలు 8 సంవత్సరాలుగా ఖాళీగానే ఉన్నాను. But I'm happy. So జనాలందరూ ఏంటిదంటే ఇప్పుడు బయట సొసైటీలో ప్రజలందరూ ఎట్లున్నారంటే మనుషులందరూ సాధించాలి, డబ్బు సంపాదించాలి, డిగ్నిటీ సంపాదించాలి, మర్యాద, డబ్బు ఉండాలి, ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, ఒక ఇల్లు కొన్న తర్వాత ఇంకొక ఫ్లాట్ కొనాలి, మళ్ళీ సేవింగ్స్ చేయాలి, పిల్లల పేరు మీద డబ్బులు సేవ్ చేయాలి, వాళ్ళ ఎడ్యుకేషన్కి కరెక్ట్గా డబ్బులు సరిపోవాలి, వాళ్ళ మ్యారేజ్ కల్లా ఒక విల్లా కొనాలి, ఇంకొక ఫ్లాట్ పెట్టుకోవాలి, మనకు రెంట్స్ రావాలి, ఇవన్నీ వీటన్నిటిని నేను యాక్సెప్ట్ చేస్తానండి. సో ఏంటిదంటే జన రోజులు వెంబడి టైం వెనకాల పరిగెడతా ఉన్నారనమాట. ఇదే టైం వెనకాల పరిగెడతా ఉండి ఎప్పుడు సక్సెస్ కావాలి, సక్సెస్ రావాలి, నేను అచీవ్ చేయాలి, అచీవ్ చేయాలి, ఇవే వీటిలోనే తిరుగుతున్నారు తప్ప అసలు లైఫ్ అంటే ఏంటిది అనేటువంటిది నిజంగా తెలియట్లేదు. ముఖ్యంగా ఆస్పిరెంట్స్కి ఏమైనా సరే నేను దానికి ప్రిపేర్ అవ్వాలి, ఆ ఎగ్జామ్ రాయాలి అంతే, అది రాకపోతే మళ్ళీ నెక్స్ట్ అటెంప్ట్ చేయాలి, మళ్ళీ రాయాలి, మళ్ళీ ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకో అటెంప్ట్ చేయాలి, లేదు అంటే వేరే ఎగ్జామ్ రాయాలి, వేరే ఫీల్డ్కి వెళ్ళాలి, వేరే చేయాలి. ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పగానే మీకు మైండ్లో ఏం మెదులుతుంది, అక్క మీరు అన్న అన్నారు, మళ్ళీ మీరు కూడా బీఈడీ చేస్తానని చెప్పేసి నిన్ననే అన్నారు కదా అక్క అని చెప్పేసి అంటారు. నేను ఇది అచీవ్ చేయాలి, ఇది నాకు ఖచ్చితంగా ఇది చేయకపోతే నేను లేను అని చెప్పేసి కాదు. నేను ఏంటంటే జస్ట్ నార్మల్గా పోయి రాస్తానని చెప్పేసి అన్న. నేను ఎప్పుడన్నా స్ట్రిక్ట్గా దీని మీదనే కూర్చుంటే అండ్ ఈవెన్ గ్రూప్ 1కి కూడా నేను సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను, నేను ఖచ్చితంగా నెక్స్ట్ టైం గ్రూప్ 1కి ఖచ్చితంగా నాకు డీసీఓ డిఎస్పీఓ రావాలి అని చెప్పేసి ఎప్పుడన్నా నేను మీతో చెప్పానా? ఈ గ్రూప్ 1 నాకు ఎంత నేర్పించిందంటే వాల్యూస్ అండ్ ఎంత అసలు నిజంగా అంతకు ముందు వరకు నేను ఇట్లా ఆలోచించలే. ఓ సివిల్స్ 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 అనుకుంటా నేను. మా హస్బెండ్ చాలాసార్లు నన్ను కూర్చోబెట్టి అడిగిండు, నువ్వు ఒకసారి ఇన్ని చేస్తున్నావు కదా, ఇంత కష్టపడి, పాప మంత్స్ బేబీ ఉన్నప్పుడు మా హస్బెండ్ మస్తు అన్న, నువ్వు ఇంత కష్టపడుతున్నావు, సరే ఇప్పుడు నీకు వస్తుంది, నీ కోరిక ఏంది, యూపీఎస్సీ క్లియర్ చేయాలి, నువ్వు క్లియర్ చేస్తావు కరెక్టే, బేబీకి ఇప్పుడు మంత్స్ ఉంది, సరే నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ నువ్వు ట్రైనింగ్కి వెళ్ళేటప్పటికి బేబీకి 1-1.5 ఇయర్ ఉంటుంది.
ఈ టైంలో నువ్వు బేబీని వదిలేసి వెళ్ళగలుగుతావా, పాపకు ఫీడింగ్ టైం కదా, ఎట్లా ఉంటుంది, పిల్లల్ని సరిగ్గా చూసుకోగలుగుతారా, ఇటు పెద్ద పాపని చిన్న పాపని ఎట్లా అని చెప్పేసి అంటే నాకు అవన్నీ తెలియదు, నేను సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి, నేను యూపీఎస్సీ క్లియర్ చేయాలి. ఎట్లా అంటే నాకు నిజంగా ఇప్పుడు అనిపిస్తుందండి నేను ఎంత సెల్ఫిష్గా బిహేవ్ చేశాను అని చెప్పేసి ఇప్పుడు అనిపిస్తుంది. నిజమే కదా, అసలు మా హస్బెండ్ అన్నది కరెక్టే కదా, నేను నా సెల్ఫిష్నెస్ కోసం పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నా, that is not correct. నాకు ఇప్పుడేమో పెద్ద జ్ఞానోపదేశం వచ్చిందని కదా, నిజంగా 30 క్రాస్ అయిన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్ల ఆలోచించే విధానం డిఫరెంట్గా ఉంటుంది. 30 లోపు ఉన్నటువంటి ఆలోచన విధానం 30 తర్వాత ఖచ్చితంగా మారుతుంది. ఇది నిజమండి, ఎందుకంటే నేను కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, నాతో చాలామంది చెప్పారు. మా అమ్మనైతే మొత్తుకొని చెప్పేది, బిడ్డ మస్తు అదవుతున్నావు నువ్వు, ఇప్పటిదాకా చదివింది చాలు, నీ ఒళ్ళు హూనం అవుతుంది, 30 ఏళ్ళకే అసలు నాకు ఇప్పుడు 55 ఏళ్ళు ఉన్నప్పుడు ఉన్న నొప్పులన్నీ నువ్వు 30 ఏళ్ళకి చెప్తున్నావు, ఒకసారి ఆలోచించి బిడ్డ, ఇంకా 30 క్రాస్ అయితే ఇంకా ఎక్కువ అయితే 40, 50లో మీరు ఎట్లుంటారు, అప్పటికి మేము ఉంటామో ఉండమో, మీ హెల్త్లు ఎట్లా ఉంటాయని చెప్పేసి మా అమ్మ ఇప్పటికీ ఫోన్ చేసి అంటూ ఉంటుంది, అంతగానం స్ట్రెస్ తీసుకోకు, ఉన్నది ప్రశాంతంగా ఉండు. అప్పుడు అంతా నేను వినలేదండి. కానీ ఇప్పుడు మా అమ్మ చెప్పిన ప్రతి వర్డ్ నాకు ఇప్పుడు ఒక ఆనిముత్యంలాగా అనిపిస్తుంది అనమాట. ప్రతి వర్డ్, ప్రతి సెంటెన్స్. ఇది జనాలకు అర్థం కావట్లేదు. మీరు నిజంగా ఫెయిల్యూర్ అయ్యారు, బాధపడట్లేరు అని అంటే ఇవన్నీ జీవితంలో ఒక పార్ట్. నిజంగా 2022లో నేను నిజంగా చాలా సెల్ఫిష్గా వెళ్ళాను, 21, 20, 22 ఇవన్నీ. కానీ తర్వాత ఈ గ్రూప్ 1 జర్నీ అయిపోయిన తర్వాత నిజంగా నాకు అప్పటికే 22, 23 అప్పుడే నాకు కొంచెం జ్ఞానోపదేశం అయింది. కానీ 24, 25లో ఇంకా అంటే పరిపూర్ణంగా అని చెప్పలేంలేండి, నాకైతే నిజంగా తెలిసొచ్చింది అనమాట what is life అనేటువంటిది, రియాలిటీ అనేటువంటిది ఏంటి అనేటువంటిది తెలిసొచ్చింది. సో ఇది నేను అందుకనేనండి ఇప్పుడు జాబ్ అనేటువంటిది బాగా అవసరం, ఇప్పుడు ఇది లేకపోతే నాకు గడవదు, రోజు గడవదు అని అనుకునే వాళ్ళకి జాబ్ రావాలి, నేను అది ఒప్పుకుంటాను. ఇప్పుడు కొంతమంది ఏంటిదంటే వాళ్ళకి అవసరం లేదు, మాకు రెస్పెక్ట్ రావాలి, సొసైటీలో రెస్పెక్ట్ ఉండాలి నన్ను చూడగానే. సో ఇట్లా నేను ఇట్లానే అనుకునేదాన్ని, నేను ఈ టైప్ ఈ కేటగిరీకి చెందినదాన్ని. సో ఇదంతా ఎందుకు, నీకు హెల్త్ అనేటువంటిది పోయిన తర్వాత నీకు రెస్పెక్ట్ వచ్చినా ఏం లాభం అని నేనంట. నేను హ్యాపీగా ఉన్నాను, నేను ట్రై చేశాను, నేను ఎంతవరకు ట్రై చేయగలనో అంతవరకు ట్రై చేశాను, అది పోయింది. నేనేం చేయాలి ఇప్పుడు? ఏడ్చుకుంటూ కూర్చొని మళ్ళీ దాని వెనకాలనే ఆల్రెడీ అసలు గ్రూప్ 1 అంటే ఏంది, ఇప్పుడు ఇట్లాంటి ఎగ్జామ్స్కి నాలాంటి వాళ్ళు చదివితే మళ్ళీ నెక్స్ట్ టైం అప్లై చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటి నిజంగా నాకు క్లియర్ కట్ ఐడియా వచ్చింది. అందుకనే నేను ఎక్కువ స్ట్రెస్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు నాకేంటిది, నేను క్లాసెస్ అనేటువంటి మన ఛానల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. నిన్న ఒక బ్రదర్ అన్నారు, సారథి కృష్ణ బ్రదర్, అక్క మీరు అయోమయంగా ఉంది, మీరు ఎప్పుడు ఒక మాట మాట్లాడారు, ఒక మాట ఒకసారి, ఒక మాట ఒకసారి, ఏ మాట మీద నమ్మాలో అర్థం కావట్లేదు, నేను మీ ప్రతి కమెంట్ నాకు గుర్తుంటుంది, మీ ఐడితో సహా గుర్తుంటుంది. సో మీరు అన్నారు కదా బ్రదర్, టు బీ ఫ్రాంక్ నేను గ్రూప్ 1కి ఏదో ఇంకా డీసీ అవ్వాలి, పోయినసారి నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు 1 2 3 డిజిట్స్ అంటే సారీ సింగిల్ డిజిట్ ర్యాంక్ రావాలి, సరే 2 డిజిట్ ర్యాంక్ రావాలి, లేదంటే డిప్యూటీ కలెక్టర్ అవ్వాలి, అట్లాంటి ఆశలు ఏమీ లేవు. ప్రిపరేషన్ అంటే ఇప్పుడు ఎట్లా క్లాసెస్ చెప్తున్నాను, కంటెంట్ ఉంది, క్లాసెస్ చెప్తున్నాను కాబట్టి ఇంకా నాకు సబ్జెక్ట్ మీద కమాండ్ ఇంకా ఎక్కువ వస్తుంది. సో ఈ కమాండ్ తోటి వెళ్ళి రాసొస్తే రాసొస్తా కానీ ఏదో ఇంకా ఏదో సాధించేయాలి అని ఇంకేదో చేయాలి అనేటువంటి దాంతో అయితే కాదు. ఇన్ కేసు వస్తే వచ్చింది, పోతే పోయింది.
వచ్చిన తర్వాత అప్పుడు దాని గురించి ఆలోచిద్దాం, పిల్లల గురించి. అప్పుడు రాని దాని గురించి ఇప్పుడు నేను ఇప్పుడు అసలు ఎగ్జామే రాయాలి, ఇప్పుడు ఇంకా ఎందుకు ఆలోచన పెట్టుకోవడం. సో నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, మరీ life is not only exams అండి. అన్నీ ఉండాలి, సంతోషం ఉండాలి, బాధ ఉండాలి, మెయిన్ ఫ్యామిలీ ఉండాలండి. మ్యారేజ్ చేసుకోండి చక్కగా. ఇంకా పెళ్ళి అంటే పెళ్ళి కాకుండా ఇంకా ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, 25, 26 క్రాస్ అయింది అని అంటే ఆడవాళ్ళకు అది డిలే అనే చెప్తాను నేను. కొంచెం తొందరగానే పెళ్లి చేసుకోవాలి ఆడపిల్లలు, ఎందుకంటే మన మీద మన పేరెంట్స్ ఆశలు పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే ఇక డెలివరీస్ అవన్నీ పేరెంట్సే చూసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్లల గురించి ఖచ్చితంగా అమ్మనే కేర్ తీసుకోవాలి కదండి. వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లల్ని డెలివరీస్ చేయాలంటే అమ్మదే కదా, 2 కాన్పులు చేస్తూ ఉంటారు కదా పేరెంట్స్. సో వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి మనము, తొందరగా మ్యారేజెస్ చేసుకోవడం బెటర్. ఫ్యామిలీ వచ్చిన తర్వాత మారిపోతుంది ఆటోమేటిక్గా సిచ్యువేషన్. అప్పుడు మీ అంత సెట్ అయ్యి ఓకే ఇప్పుడు నాకు జాబ్ ఇంపార్టెంట్ అనేటువంటిది అనిపిస్తే అప్పుడు చేయండి. ఇప్పుడు నేను అన్న మాటలు మీకు ఏదో అల్లాటప్పగా అనిపిస్తాయి కావచ్చు, యాక్చువల్లీ సేమ్ నాలాంటి థాట్స్ ఉన్నా అసలైతే ఈ సిస్టర్ గురించి నేను ఎప్పుడో చెప్పాలండి. దీన్ని ఎప్పుడు మెయిల్ చేశారంటే నాకు 17th March mail చేశారండి. తన పేరు చెప్తే ఏమంటారు, ఓకే నేమ్ చెప్తాను, ఇనిషియల్ చెప్పను. అండ్ ఈ మెయిల్లో కూడా మీ గురించి రాశారండి. నేను ఒకసారి ఈ మెయిల్ మొత్తం చదువుతానండి, ఇది నేను ఎప్పుడో చేయాల్సిన విషయము, ఇప్పటికి చేస్తున్నాను చూడండి. అంటే సిచ్యువేషన్స్ అనేటువంటి ఒక మనిషి ఎట్లా మలుచుకోవాలి, what is life అనేటువంటిది తెలియాలి. ఏదో ఆస్పిరెంట్ అంటే ఎప్పుడు ఎగ్జామ్ రాసినామా, సిలబస్ కంప్లీట్ చేసినామా, ఇది రాకపోతే నెక్స్ట్ ఏంటిది, కోర్టులో కేసు వేద్దామా, అది వచ్చే వరకు సాధించాలి, ఇదంతా కాదు. లైఫ్ అనేటువంటిది ముందుకు వెళ్తూనే ఉండాలి. సో నేను నాలాంటి మనస్తత్వం ఉన్నటువంటి ఒక సిస్టర్ మెయిల్ చేశారు. నమస్తే అండి, I'm writing this mail after watching your videos. My name is Gautami. Sorry అండి, మీ నేమ్ చెప్పాను కానీ మీ ఇనిషియల్ చెప్పలేదు. I'm 36 years old. I graduated from IIT Kharagpur with campus placement in 2012. In 2012, I got married and I had a daughter by the end of 2013. My dream was to become an IAS officer. I started my UPSC preparation in 2015 all on my own with electrical engineering as my optional subject. I was giving both engineering services and civil services. ఇది తెలుసు కదండి, ఐఈఎస్ ఉంటుంది, ఐఏఎస్ ఉంటుంది. ఐఏఎస్ అంటే ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్. నేను కూడా ఇది రాశాను. I couldn't clear both. In my last attempt my main score was 732 యూపీఎస్సీలో with 208 in my optional సబ్జెక్ట్లో. I did not selected for the interview. This was in 2021. The results were out in March. I joined corporate sector in May as a software engineer. I gave Group 1 mains this time. This was the first time that state has conducted the examination since I started the preparation and ended it also. I have two kids now, 11-year-old and 2-year-old. I am working full time. I gave UPSC mains twice. That helped me actually for Group 1. I scored 429.5 score అండి తనది, without any preparation in Group 1. I have now completely lost all interest in joining a government service. I am well settled in corporate sector. The intention of my mail is to talk to someone who has been in similar situation. People are so disillusioned with what is success and what is failure. After all these, To me success is having tried hard, having given your fullest. Failure is not able to meet one's own capability. I felt happy that someone else is out there having similar thoughts and spreading positive energy. Leaving the rankers, the other aspirants are filled with so much negative energy, confusion and self-doubt. It is not that they are not equally worthy as the rankers. It is just that they did not get their share of glory yet. I appreciate your efforts of keeping up the spirit of yourself and others as well. I feel that you are putting efforts to make others' lives better when they need it most. I sincerely hope that you will also get good position and I am sure that you will reach whatever heights you aim for. Keep up the good work. Regards, Gautami. ఇదంతా డౌట్ వస్తుంది మళ్ళీ నేను మెయిల్. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇదంతా తిను రాసిన మెయిల్. రిగార్డ్స్ గౌతమి. నిజంగా ఇదే నేను చెప్పాలనుకుంది. అంటే నాకు కూడా కనెక్ట్ అయిన వాళ్ళు ఇట్లా ఉంటారు. సో నాతో కనెక్ట్ అయిన మీరు కూడా ఎక్కడి వరకు ఏ ఇంపార్టెన్స్ ఏది ఇవ్వాలో అక్కడి వరకు ఇవ్వండి. నా దృష్టిలో సక్సెస్ అంటే to be frank Gautami sister చెప్పిందే నా సేమ్. ఇప్పుడు తను కూడా నా వీడియోస్ చూసి తను ఇన్స్పైర్ అయ్యా ఇట్లా మెయిల్ చేశారనమాట. నాకు అంతేనండి సక్సెస్ అంటే. నేను ఇప్పటికీ నువ్వైనా సక్సెస్ గ్రూప్ 1కి రాకపోయినా నువ్వు ఎందుకు ఏడుస్తున్నా అంటే I gave my 100%. అంతకంటే ఎక్కువ నేను ఇవ్వలేను. ఎందుకంటే నా సిచ్యువేషన్స్లో నేను 100% ఎఫర్ట్స్ పెట్టాను, అన్ని మార్క్స్ వచ్చి నేను సాటిస్ఫైడ్ అన్న వర్డ్ నేను చాలాసార్లు వాడినా. సో అదే నాకు సక్సెస్. ఇంకా నా సిచ్యువేషన్స్లో అంతకంటే ఎక్కువ నేను పుట్ చేయలేను, టైంని ఇన్వెస్ట్ చేయలేను. సో నేను హ్యాపీ, నేను ట్రై చేసి అక్కడ దాకా వెళ్ళాను, ఫెయిల్ అయ్యాను. ఫెయిల్ అంటే ఇంకా ఏదో ఇంకా ఏమంటారు, ఫెయిల్ అంటే నా దృష్టిలో వేరే రకమైన ఫెయిల్ కాదండి. నేను ఆ లిస్ట్లో లేకపోవడమే ఫెయిల్. ఇగో తను కూడా ఇప్పుడు అదే చెప్పారు, ఫెయిల్కి మీనింగ్ అనేటువంటిది వేరండి. మనము జస్ట్ మన గ్లోరీ అనేటువంటిది బయటికి తెలియట్లేదు అంతే. అంటే మన యొక్క గొప్పతనం అనేటువంటిది బయటికి తెలియట్లేదు అంతే. దాన్ని మనం ఫెయిల్ కింద కన్సిడర్ చేయాలి అంతేగాని నేను ఫెయిల్ అయ్యాను, నాకు పీడిఎఫ్లో నా నేమ్ లేదు అంతే. అంటే ఇంకా మనలాంటి ఒక మనిషిని కోల్పోయింది సర్వీస్ అని చెప్పడమే ఇంకా నా దృష్టిలో ఫెయిల్యూర్ అంతే. సక్సెస్ అంటే ట్రై చేయాలి, అది కూడా 100% ట్రై చేయాలి. అట్లా ట్రై చేసిన తర్వాత ఫెయిల్యూర్ వచ్చినా కూడా నాకైతే సక్సెసే. సో ఇదేనండి నేను మీకు షేర్ చేయాలనుకుంది. మీరు ఇంత ఫెయిల్యూర్లో ఇన్ని ఫెయిల్యూర్స్ చూసినా కూడా మీరు ఇట్లా ఉండడానికి రీజన్ ఏంటిదని అంటే ఇంతే, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఉంటామో, మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకుంటామో ఆ టైంకి మనకు నేచర్ కూడా సపోర్ట్ చేస్తుంది, నేచర్ కూడా ఫేవర్ చేస్తుంది. నేను అదే అనుకుంటాను. ఇప్పుడు పర్టికులర్ ఏ మనిషికి ఏమి ఇవ్వాలనేటువంటి ఆల్రెడీ డిసైడ్ చేసి ఉంటుందండి. నేను ఫేట్ నమ్ముతాను, కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాను. ఇది ఇప్పుడు చాలాసార్లు చెప్పుంటాను. నిజంగా నీకు ఇది రావాలి అని అనుకుంటే రావాలి అనుకుంటే వస్తుంది, రావాల్సిన టైంలో వస్తుంది అంతే. అది కూడా మనం అనుకుంటాం ప్రతిరోజు సక్సెస్ అయిన అదే కష్టపడ్డ ప్రతి ఒక్కరికి సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ అనేటువంటిది ఏ టైంకి రావాలో ఆ టైంకే వస్తుంది. నువ్వేదో నువ్వు ఇప్పుడు నాకు రాలేదు అని చెప్పేసి నువ్వు వెయిట్ చేయకుండా వదిలేసినావు అనుకో, ఇంకంతే, ఆ టైంకి నీకు మళ్ళీ రాదు, అక్కడికి బ్రేక్ అయిపోతుంది. అంటే మళ్ళీ ఇంకొకటి ఏం తెలుసా, ఇప్పుడు ఈ సిస్టర్ ఉన్నారు, ఈ సిస్టర్ కూడా సేమ్ నాలాగా యూపీఎస్సీకి ఒక్కటి కూడా క్లియర్ చేయలేకపోయారు. మెయిన్స్ దాకా వెళ్ళారు కానీ క్లియర్ చేయలేకపోయారు ఇంటర్వ్యూలో. నెక్స్ట్ యూపీఎస్సీ సారీ గ్రూప్ 1కి రాశారు, 430 మార్క్స్, 429.5 అంటే అంత సింపుల్ మార్క్స్, అంత చిన్న మార్క్స్ కావు, మంచి మార్క్స్. అది యూపీఎస్సీ ప్రిపరేషన్ అనేటువంటిది సిస్టర్కి గ్రూప్ 1కి యూజ్ అయింది.
ఇద్దరు పిల్లలతోటి ఇంకా ఇవన్నీ ట్రై చేసి ఇంకా నేను ఇంకా అయిపోయింది, నేను ఈ సర్వీస్ నుంచి బయటకు వచ్చేస్తున్నాను. నేను కార్పొరేట్ సెక్టర్లో నేను బాగానే ఉన్నాను. సాటిస్ఫాక్షన్ is important అండి. నీకు గవర్నమెంట్ సర్వీస్లోనే సాటిస్ఫాక్షన్ ఉంటుందా అంటే కాదు. ఇప్పుడు నీకు ఇక్కడ కూడా ఎర్నింగ్స్ ఉంటాయి, ఇక్కడ కూడా నీకు సొసైటీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే బయట ఇప్పుడు నేనున్నాను, నేనేంటిది అని అంటే ఇప్పుడు వర్చుసాలో నేను జాబ్ చేస్తున్నంత వరకు అక్కడ ఏ ఎంప్లాయ్ అడిగినా పలానా వర్చుసా ఎంప్లాయీ అని చెప్పేసి అంటారు. కానీ మనకేంటంటే ఒక హోదా అనేటువంటిది వస్తుంది, పలానా ఆర్డీఓ, పలానా డిప్యూటీ కలెక్టర్, పలానా డిఎస్పి, కేవలం అదొక్కటే వస్తుంది అంతే. మిగతా అన్ని సేమ్ టు సేమ్. ఇక్కడ అక్కడ సెక్యూరిటీ పరంగా కొంచెం హెక్టిక్ ఉంటుంది సాఫ్ట్వేర్లో. గవర్నమెంట్ ఫీల్డ్లో కూడా అంత పెద్ద ఏముండదండి. ఏ ఫీల్డ్కి వెళ్ళినా ప్రతి దాంట్లో దానికి ఉండేటువంటి ఏమంటారు హెక్టిక్స్ అనేటువంటివి ఉంటాయి. ఇంకా అంత పెద్ద లెవెల్కి వెళ్తే ఇంకా ఆ రేంజ్లో హెక్టిక్స్ అనేటువంటి చాలా ఉంటాయి. We have to handle lot of people and we have to handle lot of critical situations. అవి మనం చాలా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. సో నేను ప్రజెంట్ హ్యాపీగానే ఉన్నాను. చాలామంది మీరు బీఈడీ చేయకండి, మీది అసలు అది కాదు, మీరు టీచర్ ఫీల్డ్లో ఉండాల్సిన వాళ్ళు కాదు, మీకు మంచి సర్వీస్ రావాలి, మీరు గ్రూప్ 1 ఎంప్లాయీగా మిమ్మల్ని చూడాలి. దిల్సే అంజలి మీరు అంటారు కదా మ్యామ్ ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలి, మిమ్మల్ని చూడాలి అని చెప్పేసి అంటే మొన్నటిదాకా కూడా అట్లా అనుకున్నానండి. కానీ ఇప్పుడు నో, నేను నాకున్నంత పరిధిలో నాకున్నటువంటి సర్కమ్స్టాన్స్లో I'm happy, I'm satisfied with my life. And నేను నా లైఫ్ని ఇట్లా లీడ్ చేసుకుంటే ఇన్ కేస్ ఏమైనా సిచ్యువేషన్స్ నాకు ఆపోజిట్గా అక్కరైనా కూడా I can able to solve my situations easily, positively. ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్కి అయితే నేను వచ్చాను. ఏడుస్తాను, మళ్ళీ మీరు ఏడ్చిండ్రు కదా అంటే అవును ఏడుస్తాను, అది నా ఇష్టం, నేను ఏడుస్తాను. ఇప్పుడు నాకు పోయింది నేను ఏడుస్తాను, వచ్చింది సంతోషిస్తాను, అంతే కదా. మన మైండ్ అట్లనే చెప్తుంది మనకి. పోయినా కూడా నవ్వుకుంటుండే మనుషులు ఎవరుంటారు? సో ఇదేనండి, ఇది మీకు షేర్ చేయాలనుకున్నాను. సో ఇంతే పాజిటివ్గా ఉండండి, మరీ అంత డీప్గా వెళ్ళకండి. లైఫ్లో దేని ఇంపార్టెన్స్ దానికి ఇవ్వాలి. లైఫ్ is important అండి. లైఫ్లో దేని ఇంపార్టెన్స్ దానికి ఇచ్చుకుంటే లైఫ్ ఇంకా మనకి ఎన్ని సంవత్సరాల జీవితం ఉంది, ఎప్పుడు ఉండేది ఎప్పుడు పోయేది తెలియని ఈ జీవితంలో ఎందుకండి కేవలం ఎగ్జామ్స్ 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 అని చెప్పేసి ఎందుకు ఇంత మీ బ్రెయిన్కి టార్చర్ చేయడం కదా. ఆల్రెడీ నేను కష్టపడ్డాను, ఇంకా చాలు. ఇంకా నెక్స్ట్ ఒకవేళ ఎగ్జామ్ రాసినా ఇంకా అప్లై చేశాను కాబట్టి రాస్తాను. మొన్న గ్రూప్ 2 గ్రూప్ 3 ఎట్లా రాసినా సో అట్లా గ్రూప్ 1 కూడా అప్లై చేస్తే అట్లా రాస్తా. బీఈడి కూడా ఏమో 1 ఇయరే చేస్తా అంటున్నా, ఒకవేళ వస్తే రాస్తా అంతే. ఇగో ఇదే ఇంతే లీని ఇట్లనే పోయి రాస్తా అంతే. డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలనిపిస్తే ఒకవేళ నా అదృష్టం బాగుండి 2-3 సంవత్సరాల తర్వాత డిఎస్సి అట్లా పడితే, టెట్ డిఎస్సి అట్లా పడితే అప్పుడు జస్ట్ మెల్లగా పోయి అటెంప్ట్ ఇచ్చేసి వస్తా అంతే. ఏదో ఇంకా కాంపిటీషన్ పోస్టులు ఇదంతా కాదు, ఏదో రాసి వస్తా. ఏదో బ్రెయిన్లో పురుగు తిరుగుతుంది ఆ పురుగును అక్కడ మనం సాటిస్ఫై చేసినాం అనుకో, అది కూడా నోరు మూసుకొని కూర్చుంటుంది. ఇది కూడా చేసినా కదా ఇది కూడా పోయింది, ఇక నోరు మూసుకో, ఇంకా సిగ్నల్ జీరో, ఇంక ఇక్కడ జీరో అయిపోతుంది, న్యూట్రల్ అయిపోతుంది. ఇంకా దేనికి ప్రిపేర్ కాకుండా ప్రశాంతంగా ఫ్యామిలీ, పిల్లలు, ఇంకింతే. ఇది చాలా నాకు. సో ఇదే నేను. సో నా ఈ వీడియో కొంతమందినైనా మార్చింది, మనసులో కొంచెమన్నా ఆలోచింపేలా చేసింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కానీ వీడియో పాజిటివ్గా అనిపించి నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి. ఇంత పెద్ద వీడియో వస్తుందని నేను అనుకోలేదు. Thank you so much for watching this video. See you next video. Bye.